మరుపనా తొలిమేనులు కందార్థమే గురు ద్వాదశి భద్రాద్యంకితమాదిలో షోడశి గురుకీలకం నిశ్చయం విధి నిజమననే రామరాయుని భావన భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
మరుపనా తొలిమేనులు కందార్థమే గురుద్వాదశి భద్రాద్ర్యాంకితమాదిలో షోడశి గురుకీలకం నిశ్చయం విధి నిజ మననే రామరాయుని భావన భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితంపైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారముల యందు పదకొండవ చరణం. నాయనా శిష్య, ఎలా మేల్కొల్పుతూ ఉన్నారంటే ఆరట్ల రామారావు గారు, గురుదేవా కృష్ణ ప్రభు దేశికేంద్ర మీకు శుభోదయమయ్యా. మీరు తెలియజేసినటువంటి భావన ఏదైతే ఉన్నదో ఆ భావన నేనెలా అందుకున్నానో చెప్తానయ్యా. గురుదేవా, మరుపన తొలిమేనులు కందార్థమే గురుద్వాదశి. ఎంత చక్కగా కృష్ణ ప్రభువులను మేల్కొల్పుతూ కృష్ణ ప్రభువులు రచించినటువంటి శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో ఉన్న ఆ గురుమంత్ర ప్రతాపంలోని ఇరవయ్యవ కందార్థం, వరుస క్రమంలో నూట ఎనభైవ కందార్థం. దాంట్లో ఏం చెప్పారు కృష్ణ ప్రభు దేశికేంద్రులు? మరుపన తొలిమేనులు మూడెరుకన నాలవ శరీరమీ రెండొకటే. ఆ కందార్థంలోనే ఆయన తీర్పుని అందచేశారు మనకు. మరుపు అనబడేటువంటివి తొలిమేనులైన మూడు, ఈ స్థూల సూక్ష్మ కారణములనబడేటువంటి మూడు, విశ్వతైజస ప్రాజ్ఞులుగా ఉన్న మూడు, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులుగా ఉన్న మూడు, ఇవి మరుపు అంటే. ఎరుకంటే నాలవ శరీరమైనటువంటి మహాకారణం.
అయితే ఈ రెండు ఒకటే అంటున్నారు. అది ఇరవై నాలుగుతో కూడినటువంటి మరుపైన ఇరవై ఐదవదైనటువంటి జ్ఞాత అయినా సరే ఇవి రెండు కూడా ఒకటే, వేరు కాదు. ఈ పరమాత్మ ప్రత్యేగాత్మ అనబడే రెండు ఒకటే. ఈ జీవతనువులలో ఉన్న ప్రత్యేగాత్మ కానీ ఈశ్వర తనువులలో ఉన్న పరమాత్మ కానీ రెండు ఒకటే. ఆ కందార్థమే గురుద్వాదశి. ఎలా? మరుపన తొలిమేనులు మూడెరుకన నాలవ శరీరమీరెండొకటే, పరిపూర్ణ మవలి దీవలి ఎరుకను గురువాక్కు చేత ఎగరాజిమ్మినను. పరిపూర్ణము ఎక్కడిది? అవలిది. దేనవ్వలిది? ఈ మరుపు ఎరుక అనబడేటువంటి ఆవరణము ఏదైతే ఉన్నదో దీనిని మీరినటువంటిది, శక్తిద్వయ నిరాసకంబైనటువంటిది, ఆవరణ విక్షేపరహితమైనటువంటిది, పరిపూర్ణము అవలిది. ఈవలి ఎరుకను, ఏ ఎరుక మరుపులుగా ఉన్న ఎరుకను గురువాక్కు చేత ఎగరజిమ్మినను. ఇక్కడ ఆవలిది అనబడేటువంటి దానిని ఈవలి ఉండబడేటువంటి ఈ ఎరుకతోనే దర్శించాలి. అదే గురుద్వాదశి, అదే కీలకం. దీనితోనే దానిని, ఈ లేనెరుకతోనే దాని యొక్క జాడ గురుదేవుని సంజ్ఞలో దర్శించాలి, లేకపోతే వీలు కాదు. అందుకే గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం పెట్లు తనకు ప్రత్యక్షమగును. గురువాక్కు చేత ఎగరాజిమ్మినను. ఏది గురువాక్కు? అయం వ్యర్థ బాహ్య కోపేన భవతి. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనబడేటువంటి గురువాక్కు. ఆ బయలులో బయలు బట్ట బయలును నిర్భయులుగా నీవు దర్శించాలి. గురు సైగతో దర్శించాలి, గురు వాక్యముతో దర్శించాలి. ఎగరజిమ్మినను పోవును లేని ఎరిగేదేగినను. లేనిదేమవుతుంది? పోతుంది. ఎరిగేది ఏమవుతుంది? ఇక కాన రాదు. ఎరిగేది లేకుండు ఏమో ఆవలి జాడ నెరిగే వారెవరింకా, ఇంతే చాలెరుకాను ఎగరాజిమ్మినను. పోవును లేచి ఎరిగేది ఎగినను. ఎరిగేది లేనప్పుడు ఆవలి జాడ, మనం అనుకున్నాం కదా పరిపూర్ణము అవలిది అని, దాని యొక్క జాడ ఎరిగే విధానం ఏమున్నది ఇక్కడ? ఎరిగేదే లేనప్పుడు అవ్వలి యొక్క జాడ ఏమున్నది? నేనే లేనప్పుడు, నేను లేనటువంటిది నేనెలా ఎరగగలను? ఎరిగే వారెవరింకా ఇంతే చాలు. ఇది గురుద్వాదశి.
ఇది మరుపనా తొలిమేనులు కందార్థమే గురుద్వాదశి భద్రా భద్రాద్రంకిత మాదిలో షోడశి గురు కీలకం. భద్రాద్రంకిత మాదిలో గురు షోడశి గురు కీలకం. ఇక్కడ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి కందార్థాన్నే తీసుకున్నారు. భద్రాద్రి అంకితంలో మొట్టమొదటి కందార్థాన్ని, రెండు వందల పదమూడవ కందార్థాన్ని. దాంట్లో ఏం చెప్తారు? అలా భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగా వలయు ఎరుకను విష్ణువందుల దోచి గురును కృపచే నిలువక విష్ణు ఎగిరిపోతే నిశ్చయమదిరా కృష్ణదాసు నిశ్చయమిదేరా. కృష్ణదాసు నిశ్చయము ఏదైతే ఉన్నదో అది తెలియజేశారు కదా గురుదేవా. మీ నిశ్చయాన్నే మద్గురుదేవులైనటువంటి మా గురుదేవులైనటువంటి పంచదశి స్వాముల వారు తెలియజేశారయ్యా దుర్గానందులు. భద్రాచలము అనున్నది దేనిగా చూడాలి? బయలుగా చూడాలి, బట్ట బయలుగా చూడాలి. భద్రాచలము అనబడేటువంటిది బయలైనప్పుడు అక్కడ విష్ణు భద్రాచల నిలయుడైనటువంటి రాముడు, విష్ణు స్వరూపుడైనటువంటి రాముడు ఏంగా చూడాలి? ఎరుకగా చూడాలి. అందులో దోచి గురుని కృపచే నిలువక విష్ణు ఎగిరిపోతే, ఇక అక్కడ ఈ విష్ణు అనబడేటువంటి సాక్షి ఏదైతే ఉన్నదో అది లేనప్పుడు భద్రాచలం ఎప్పుడూ ఉన్నది, దానిలో విష్ణు తోచాడు. ఎలా తోచాడు? భద్రుడైనటువంటి వారు లేక కంచర్ల గోపన్న అక్కడ నిర్మాణం చేసినప్పుడే కలిగినది అది. అది నేనే, నేను అనబడేటువంటి విష్ణువు భద్రాచలం అనేటువంటి దానిలో లేనప్పుడు భద్రాచలం ఎప్పుడూ ఉన్నది, అది భద్రమై ఉన్నది. అది దానిలో లేకనే తోచినటువంటి లేనెరుకే ఈ విష్ణు స్వరూపమైనటువంటి మాయ. నిశ్చయమదిరా, అది నిశ్చయం, అది సుస్థిరం. కృష్ణదాసు నిశ్చయమిదిరా, మీ నిశ్చయం ఇదేననే కదా తెలియజేశారు గురుదేవా. ఇలా మీద ఎవరైనా ఈ కందార్థములలో పాలి గూఢార్థము తెలియ భ్రమను జందరు వారు. ఎవరైనా సరే, ఎవరైనా అంటే ఎవరు? వారికి ఈ కులమత లింగ వేదములు అవసరం లేదు. వారెవరైనా సరే వారికి కావలసినది గురుని కటాక్షం.
పరిపూర్ణ సిద్ధాంతము మీద ఆసక్తి, శివరామ దీక్షిత సాంప్రదాయం మీద మక్కువ, అలా ఉండబడేటువంటి వారెవ్వరు కూడా ఇక భ్రమ చెందరు. ఎప్పుడు దీని లోపల గూఢార్థము తెలిసినప్పుడు, దీని లోపల మర్మాన్ని తెలిసినప్పుడు, ఆ గోప్యాన్ని, ఆ నలభై మూడు అక్షరముల గోప్యాన్ని ఎరిగినప్పుడు, గురుకరుణ పొందినప్పుడు. నిశ్చయం నిశ్చయం విధి నిజమనానే రామరాయుని భావన. అక్కడ కృష్ణదాసు నిశ్చయం ఇదిరా అన్నాడు. ఇక్కడ అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారి యొక్క నిశ్చయం కూడా ఇదే, నిజమననే రామరాయుని భావన. ఆరట్ల రామారావు గారి భావన ఇది. ఇది నిజగురు భావన, ఇది భావాతీతమైనటువంటి భావన ఇది. గురుదేవా, భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. మీరు తెలియజేసినటువంటి బోధనా విధానం ఏదైతే ఉన్నదో దానినే మీతో అంటూ ఉన్నాను గురుదేవా, ఇక లెమ్ము గురుదేవా అని మేలుకొలుపు గావిస్తూ ఉన్నారు. తనలో ఉన్న గురువుని మేల్కొల్పుకొని అంటూ ఉన్నారు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.